వరంగల్ జిల్లా వర్ధన్నపేట వరకు 3,51,540 ఎకరాలకు ఈరోజు నీటిని విడుదల చేయడం జరిగింది. అది జోన్ 1 కింద మానకొండూరు, హుజురాబాదు, పరకాల, భూపాలపల్లి, నర్సంపేట, డోర్నకల్, మహబూబాబాద్, వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీస్ మండలాలు, అదేవిధంగా నియోజకవర్గాల పరిధిలో ఈ నీటిని జోన్ 1 కింద విడుదల చేయడం. జోన్ 2 కింద 284 కిలోమీటర్ల నుండి 346, అంటే ఈ జోన్లో వరంగల్ జిల్లా వర్ధన్నపేట నుండి సూర్యాపేట జిల్లా మోతె మండలం వరకు 3,39,154 ఎకరాలు. వర్ధన్నపేట, పాలకుర్తి, డోర్నకల్, పాలేరు, మధిర, తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ మండలాలు, నియోజకవర్గాలు. ఈ నీటి కోసం ఆన్ అండ్ ఆఫ్ విధానం ద్వారా మొత్తం 90 రోజులు 6 తడులు బిటిక్స్ అందించబడతాయి. ఈ కార్యక్రమం 31 డిసెంబర్ 2005 నుండి ప్రారంభించబడింది. ఈరోజు ఈ నీటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి, విడుదల కార్యక్రమానికి విచ్చేసినటువంటి సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎస్సీ రమేష్ గారికి, ఈలకు, డిఈలకు, ఏఈలకు, మరి నాతో పాటు విచ్చేసినటువంటి నాయకులందరికీ, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నీటి విడుదల కార్యక్రమం ఈ రోజు నుండి 6 నెలల పాటు 6 తడులకు విడుదల చేస్తా ఉన్నాం. కాబట్టి రైతులు కూడా సకాలంలో విత్తనాలు, వరి నాళ్లు వేసి ఈ నీటిని వినియోగించుకోవాలి. కాబట్టి దయచేసి మళ్లీ మళ్లీ ఇడవండి, మధ్యలో ఆపిన తర్వాత ఇవన్నీ ఇబ్బందులు పెట్టకుండా రైతులందరూ కూడా అర్థం చేసుకుని 31 డిసెంబర్ నుండి దాదాపుగా 31 మార్చి వరకు నీటి విడుదల కార్యక్రమం ఉంటది. కాబట్టి సరి చేసుకోవాలని కోరుతూ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. గాను నీటిని విడుదల చేయడం జరిగింది. ఇది జోన్ 1 కింద ఏదైతే SCIWM committee సూచనల మేరకు రబీ పంట కాలానికి SRSP zone 1 మరియు జోన్ 2 కింద ప్రతిపాదిత ఆయకట్టుకు సంబంధించి పంపిణీ ప్రణాళికలు ఖరారు చేసింది. లోయర్ మానేరు డ్యాం కింద ఉన్న ఆయకట్టు ప్రాంతాలకు గాను మొత్తం 6,90,695 ఎకరాలు ఆయకట్టుకు సుమారు 45,175 TMC నీటి అవసరం అంచనా వేయబడింది. ఇందులో 3,04,875 ఎకరాలు ఈ పంటకు, ఐడి పంటలకు, 3,85,820 ఎకరాల తడి పంటలకు ప్రతిపాదించబడ్డాయి. లోయర్ మానేరు డ్యాం నుండి కాకతీయ మెయిన్ కెనాల్ ద్వారా రోజుకు 5,000 క్యూసెక్ల నీటిని విడుదల చేయడం జరుగుతా ఉంది. ఈ నీటి కింద జోన్లలో అమలు చేయబడుతుంది. జోన్ 1 ఒక